ఆగండ్రా, మరొక అడుగు ముందుకేశారంటే మీ ప్రాణాలు తెస్తారు రాస్కెల్.
ఎవడ్రా నువ్వు?
అసలు ఇక్కడ నీకేం పని? అసలు ఎవడ్రా నువ్వు చెప్పు.
మమ్మల్ని మమ్మల్ని శాసించేంత దమ్మున్నవాడివా?
అసలు ఎవడ్రా నువ్వు చెప్పు.
మేం చెబుతాం విను. పానకంలో పుడకలా నువ్వెందుకు వెళ్ళిపోరా.
వెళ్ళకపోతే ఇందాకన్నావు చూడు ప్రాణాలు తీసేస్తానని, అదే డైలాగ్ మేము అనాల్సి వస్తుంది. మర్యాదగా వెళ్ళమ్మా.
వెళ్తావా లేదురా?
అసలు ఎవడ్రా నువ్వు చెప్పు.
Satya the great criminal. ఏ సత్య పేరు చెబితే మీరు మీ తొత్తులు పరుగులు పెడతారు. ఏ సత్య పేరు విని అండర్ గ్రౌండ్ మాఫియా సామ్రాజ్యం మొత్తం జేజేలు కొడుతుందో ఆ సత్యాన్ని చేస్తావా? ప్రాణాలు తెస్తావా? చెప్పరా చెప్పు.
ఓ, నువ్వు ఆ సత్యావా?
ఎస్, ఈ సత్య ఒక్కడుంటే వంద తుపాకులు వెంట ఉన్నట్టే. ఏ సత్యాన్ని పట్టుకోవాలని మూడు రాష్ట్ర ప్రభుత్వాలు ఉలాటపడుతున్నాయో, ఏ సత్యాన్ని చూడాలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆతృతతో ఎదురు చూస్తున్నారు, ఆ సత్యాన్ని, హత్యలు, దొమ్మిలు, దోపిడీలు చేసే సత్యాన్ని, గ- గరానా మనుషుల కుత్తికలు కోసే సత్యాన్ని, అనుకున్నది చేసేయడం, అడ్డు వచ్చిన దాన్ని తీసేయడం ఈ సత్య నేచర్. ఒంటరి దాన్ని అసహురాల్ని చేసి ఆడుకోవాలని చూస్తారా? అవుట్ అవుట్, వెళ్ళండి.
సారీ అన్నా.
సారీ అన్నా.
ఆ మీరు ఆ బేతాల మనుషులు కదూ?
అవునన్నా.
అవునన్నా.
సత్య వచ్చాడని చెప్పండి, రేపు వచ్చి కలుస్తానని చెప్పండి.
అలాగే అన్నా.
ఓకేనా, వెళ్ళొస్తామన్నా.
సమయానికి వచ్చి నన్ను కాపాడారు, చాలా thanks అండి.
చూడండి, మీ పేరేమిటో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం చెప్పగలను. కొన్ని సంఘటనలు అనుకోకుండా జరుగుతాయి. అది విధిరాతో భగవంతుని తీరో ఎవ్వరికీ తెలియదు. ఇందులో నాదంటూ ఏమీ లేదు. ఈ జీవితాలే ఒక యాక్సిడెంట్. ఎప్పుడు ఎవరికి ఎలా జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు.
నేను ఇక్కడికి వచ్చిన పని ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి.
మిమ్మల్ని చూస్తే సంస్కారవంతుల్లా ఉన్నారు, కానీ ఇక్కడ మీరు వీళ్లతో.
అది నేను ఈ సమాజంలో బతకడానికి వేసుకున్న మేకప్ మాత్రమే. కానీ ఈ గుండె లోతుల్లో నిజమైన నిజాయితీ అయిన మనసుంది. You know,
మీ మాటలు చాలా చిత్రంగా ఉన్నాయి.
ఈ జీవితాలే ఒక చిత్రం. అది సరే, ఇంతకు మీరెవరు? వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు? వాళ్లకు మీతో ఏం పని? నువ్వు లతవి కదూ?
నువ్వు సత్యరాజ్వి కదూ?
శబాష్, గుర్తుపట్టావా? గుర్తు పట్టవేమో అనుకున్నా. ఈ గుండెల్లో ప్రేమనే కుంపటి రగిల్చి మంటలు రేపి శాడిస్టులా నవ్వుకుంటూ వెళ్ళిపోయావు. మళ్ళీ మళ్ళీ ఇన్నాళ్లకు ఎదురు పడ్డావు. నీకోసమే నేను బతుకుంది, నీకోసమే ఎదురు చూస్తుంది. I love you Lataji.
Satya, అయితే నువ్వు ఇంకా మారలేదన్నమాట.
ఎలా మారమంటావు? నీ రూపు, నీ నడక, నీ నవ్వు నన్ను పిచ్చి వాణ్ణి చేస్తుంటే అనుక్షణం నువ్వు నాతో ఉన్నట్టు, నన్ను పలకరిస్తున్నట్టు, నాతోనే ఏడడుగులు నడుస్తున్నట్టు ఉంటే నిన్ను ఎలా మరవగలను? నేను ఈనాడు ఇలా గూండాలా, రౌడీలా, రక్తం తాగే రాక్షసులా మారానంటే కారణం నువ్వు. ఆ నువ్వు నా నుండి ఎలా దూరం అవుతావు లతాజీ?
సత్య, ఆ రోజేదో కాలేజీలో నిన్ను నేర్పించడానికి నేను నా ఫ్రెండ్స్ కల ఒక చిన్న నాటకం ఆడాం. ఆ నాటకంలోని భాగంగానే నేను నిన్ను ప్రేమిస్తున్నానని, నువ్వు లేకపోతే బ్రతకలేనని ఏదో చిన్న మాట నాటకం ఆడాము, జస్ట్ అంతే కదా.
లతా, ఒకప్పుడు నువ్వు నాతో చెప్పిన మాటలు మర్చిపోయావా? నువ్వే నా ప్రాణం, నువ్వే నా సర్వస్వం, నీతోనే నా జీవితం, నిన్ను తప్ప వేరెవ్వరిని పెళ్లి చేసుకుని అన్నావు. ఈరోజు అడిగితే కేవలం కేవలం నాటకం అంటున్నావు. లత, నువ్వు నాటకం అనుకున్నది నేను నిజం అనుకున్నా, నీతోనే జీవితం అనుకున్నా, నువ్వే నా సర్వస్వం అనుకున్నా. అది ఎవరి తప్పు? ప్రేమంటే ఏంటో తెలియని నా వెంటపడి నన్ను రెచ్చగొట్టి పిచ్చివాణ్ణి చేశావు. ఈ రోజు అడిగితే కేవలం కేవలం నాటకం అంటున్నావు. లత, నువ్వు నాటకం అనుకున్నది నా జీవితాశమైంది. నిన్ను ఈ గుండెలకు హత్తుకోవాలని, నువ్వు నన్ను ఉడికిస్తూ పాడిన పాటలు వినాలనే ఉంది. కమాన్, పాడు.
నేను పాడలేను, ఎందుకంటే నేను నిన్ను ప్రేమించడం లేదు. ఆల్రెడీ నాకు పెళ్లి ఫిక్స్ అయింది. దయచేసి నా జోలి రాకు ప్లీజ్.
ప్రేమంటే మీ ఆడవాళ్లకు ఆట. అంగిట్లో దొరికే ఒక అందమైన గిఫ్ట్. మనసు పడ్డప్పుడు, మోజు పడ్డప్పుడు దాంతో ఆడుకుంటారు. అది పనికి రానిదో లేక పని అయిపోయినది అని తెలిస్తే విసిరి పారేస్తారు. కాస్ట్లీ గిఫ్ట్ల కోసం, కార్ల కోసం పరుగులు పెడతారు. అంతేగా.
సత్య, నువ్వు నన్ను ఏమైనాను, కానీ ఈ విషయం కనుక నన్ను మాత్రం మర్చిపో. ఈ విషయం కనుక నన్ను చేసుకోబోయానికి తెలిస్తే
ఏమవుతుంది? వదిలేస్తాడా? విడాకులు ఇచ్చేస్తాడా? లేక నువ్వు పతితావు చెడిపోయిన దానివి, పెళ్లి కాకముందే వేరొకటితో తిరిగావని ఇంటి నుంచి గెంటేస్తాడా? లత, ఆడుకోవద్దు, నాతో జోకులొద్దు. నిన్ను చేసుకోబోయేవాడికి కూడా చెప్పు, లేదంటే నేనైనా చెప్తా ఈ పెళ్లి జరగదని.
సత్య!
ఎస్, సత్యనే చెప్తున్నా. ఈ సత్య మాట అంటే అది జరిగి తీరాల్సిందే. నువ్వు నన్ను తప్ప వేరే ఎవరిని చేసుకోవడానికి వీల్లేదు. అవసరం అనుకుంటే నిన్ను చేసుకోబోయేవాడిని కూడా లేపేస్తా. నా దారి క్లియర్ చేసుకుంటా. ఎక్కడికి ఎక్కడికి పోలేవు. మూర్ఖంగా ఎదురు తిరిగితే నిన్ను చంపి నేను చస్తా. లత, ఆ రోజు కాలేజీలో నన్ను ప్రేమలో కుదించడానికి పాడిన పాట ఒక్కసారి పాడవు. ఆ పాట ఆ పాటే నాకు మనశ్శాంతి. పాడు, కమాన్ పాడు.